హలో అండి, welcome back to Kairas kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి షార్ట్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, శ్రావణ మాసం స్పెషల్ అండి. శ్రావణ మాసం స్పెషల్ కంచి కాటన్ సారీస్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. చాలా మంది నన్ను బ్లాక్ లేకుండా అడుగుతున్నారండి పూజలకి అట్లాగా కూర్చోడానికి. సో ఇవి వచ్చేసి ఎక్కడా కూడా బ్లాక్ లేకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ కంచి కాటన్ శారీస్ అనమాట. ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. జనరల్ గా కంచి కాటన్ అంటే మనకి ప్లెయిన్ వస్తాయి, దాని మీద నేను స్పెషల్ గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ లానే అండి, అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి. అండ్ పళ్ళుకి వచ్చేసరికి మనకి ఇలాగా కస్టమైజ్ చేసి ఇలా చేయించాను నేను, ఇలా కొంచెం హెవీగా అనమాట. ఇది వచ్చేసి మిషన్ వర్క్, థ్రెడ్ వర్క్ కాబట్టి మనకు అస్సలు గాడిగా లేకుండా ఎంత యూనిక్ గా ఉంటాయి అనమాట. ఈ శారీ కనుక మీరు పర్చేస్ చేసుకుంటే మీ దగ్గర తప్ప ఇంక ఈ డిజైన్ ఎక్కడా ఉండదు, అంత యూనిక్ శారీస్ అండి. కంచి కాటన్ ఉండొచ్చేమో కానీ దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఇంత స్పెషల్ గా అయితే ఎక్కడా దొరకవు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయి. సో ఎవరు లేట్ చేయొద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇచ్చే కంఫర్ట్ గురించి నేను స్పెషల్ గా చెప్పక్కర్లేదు. సో అసలు నాకు లైవ్ లో చూస్తేనే ప్రతి శారీ ఎంత బాగుందో అండి, ఆ ఫీల్ కానీ ఆ కంఫర్ట్ కానీ. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో మంచి శారీస్ అనమాట. కలర్స్ అన్ని కూడా హ్యాండ్లూమ్స్ లో మంచి షేడ్స్ వస్తాయి. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవాళ నేను పెట్టే ఈ ప్రైస్ కూడా మనకి బయట ఎక్కడా కూడా ఆ ప్రైస్కి రావన్నమాట ఈ శారీస్. సో చూసుకొని లేని కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ ఇంకా చాలా వస్తుంది, మీకోసం చాలా వెరైటీ తెస్తున్నా, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇవాళ శారీస్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఎవరు లేట్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మీ అందరి ఫేవరెట్ ఎల్లో కలర్ అండి. అండ్ ఇప్పుడే షార్ట్ పెట్టానండి, ఇంకా ఫుల్ వీడియో చేయలేదు, ఇంకా అప్పుడే మెసేజెస్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మేడం అది నేను పెట్టేలోపు చూసి పెట్టేలోపు శారీ ఉండట్లా, మేము బ్లౌజ్ కూడా చూడకపోయినా పర్లా, బ్లౌజ్ చూడకుండానే శారీస్ బుక్ చేసేసుకుంటున్నారు అనమాట షార్ట్లో నుండే. సో చూడండి, డీటెయిల్గా చూడండి, డీటెయిల్ వీడియోలో చక్కగా బ్లౌజ్ అన్ని కూడా క్లియర్గా చూపిస్తాను. సో నచ్చితే మటుకి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం లేట్ అయితే నచ్చిన కలర్ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఈ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీలో వేరే కలర్ అండ్ ఇది డిజైన్ అనమాట. సో ఇదంతా కూడా చిన్న మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా బుటీ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది రివర్స్ లో ఉన్నట్టుంది, ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. అసలు కలర్ కానీ దీంట్లో వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చూసారా ఎంత నీట్గా ఎంత బాగుందో. చిన్న లోటస్ డిజైన్ అండ్ చిన్న డిజైన్ అనమాట, ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా బ్రైట్ ఎల్లో షేడ్ అండి. బార్డర్ వచ్చేసి లైట్ గ్రేయిష్ మెహందీ గ్రీన్ షేడ్ లో వచ్చింది అనమాట. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ అనమాట, కంచి కాటన్ శారీ. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, Pure handloom sarees అన్నమాట. ఇది పళ్ళు అండి. పళ్ళు సైడ్ ఇలా ఉంటది. పళ్ళుకి వచ్చేసరికి మనకి ఇలా ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఇదంతా కూడా వర్క్ అన్నమాట. ఎక్కడా ప్రింట్ కాదండి, ప్రతిదీ హ్యాండ్ వర్క్ అన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోద్ది, అంతా కూడా వర్క్. అండ్ శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. ఈ టాజిల్స్ చూసే మీరు ఐడెంటిఫై చేసేయచ్చు ఇది హ్యాండ్లూమా కాదా అనేసి. శారీస్ కూడా లైట్ వెయిట్లో ఎంత బాగున్నాయో అండి. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా మనకి ఇలాగా చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి చిన్న పింక్ పింక్ అండ్ గ్రీన్ షేడ్తో ఇలా బుటీ వచ్చింది అనమాట. And running blouse, running plain blouse వచ్చిందండి దీనికి. ఇవి హ్యాండ్లూమ్స్ కాబట్టి మోస్ట్లీ ప్లెయిన్ వస్తాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, కాంట్రాస్ట్ నేను చెప్తాను. మోస్ట్లీ ప్లెయిన్ రన్నింగ్ వస్తాయి అనమాట. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్ శారీ పన్నా ఉంటుంది అనమాట.
ఎవరికన్నా ఫైవ్ అండ్ హాఫ్
అనుకుంటే బ్లౌజ్ ఇలా ఉంచేసుకొని మనకి ఇలా వర్క్ వచ్చిన
షేడ్లో కుట్టించుకున్న బ్లౌజ్
బాగుంది. సో రన్నింగ్ ఓకే సరిపోద్ది అనుకున్న వాళ్ళైతే రన్నింగ్ అయినా ఈ శారీస్కి చాలా బాగుంటాయి అనమాట.
సో చూసుకోండి,
ఇది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అది కూడా. సో మంచి బడ్జెట్
లో ఉన్నాయి, ఖచ్చితంగా టూ థౌజండ్ అబోనే ఉంటాయండి. నార్మల్ ప్లెయిన్ శారీసే టూ థౌజండ్ అబోవ్ ఉంటాయి. దాని మీద మళ్ళీ ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మనకి ఇలా బుటీ స్టైల్ వచ్చిన శారీస్ అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటాయి జనరల్గా. సో చూసుకుని ఇవైతే చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నా అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. పదిహేడు వందల రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వైలెట్కి మనకి బార్డర్ వచ్చేసి పీచ్ షేడ్లో ఉందన్నమాట. అండ్ శారీ అంతా కూడా స్టైల్లో కొంచెం అదే థ్రెడ్ మారిద్ది అనమాట, థ్రెడ్ కలర్ మారిద్ది.
అదే వర్క్ అండి.
వర్క్ అయితే సేమ్ ఇప్పుడు ఇందాక చూపించిన శారీలో ఎలా అయితే వస్తుందో అలానే అనమాట. ఇది పళ్ళు అండి. పళ్ళులో టాజిల్స్ ఉంటాయి అండ్ ఇలాగ హెవీ వర్క్ ఉంటుంది అనమాట. కొంచెం ఎలిఫెంట్ డిజైన్తో చిన్న వర్క్ ఉంటుంది పళ్ళు సైడ్కి వచ్చేసరికి. అండ్ శారీ అంతా కూడా చిన్న బుటీ వర్క్ ఉంటుందండి. ఎంత నీట్గా ఎంత సింపుల్గా ఉందో వర్క్ కూడా. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకుంటే ఎంత బాగుంటాయండి. అండ్ నిజంగా యునీక్ పీసెస్ అనమాట. మీరు కట్టుకుంటే ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ కొన్నారని. అండ్ మీ దగ్గర ఉన్న ఉన్న శారీ వేరే వాళ్ళ దగ్గర ఉండదండి, అంత యునిక్ పీసెస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్, ఇదిగోండి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. అండ్ ఇదిగోండి శారీ స్టార్టింగ్ వచ్చేసి పైన ప్లెయిన్ నుండి ఎంబ్రాయిడరీ పార్ట్కి వచ్చేసరికి మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
ఉంటుంది వర్క్ వస్తుంది అనమాట. షోల్డర్
ఇప్పుడు నేను కట్టుకున్నా కదా, మీరు స్టార్టింగ్ చూసే ఉంటారు కదా, శారీ కట్టుకుంటే యాజ్ it is అలానే ఉంటుంది అనమాట. So length five and half ఉంటుంది. సో ఈ శారీ కలర్ కూడా చూసారు ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్
ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి.
కూడా చాలా డీసెంట్ కలర్. ఇదైతే
కలర్ ఉన్నోళ్ళకి బాగుంటుంది, కాంప్లెక్షన్ తక్కువ ఉన్నా కూడా ఈ కలర్ సూట్ అయ్యిద్ది అనమాట. సో చూసుకోండి, పిస్తా గ్రీన్ కూడా కడితే చాలా బాగుంటుంది. సేమ్ నేను కట్టుకున్న శారీ కలరే, సేమ్ డిజైనే అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇట్లాగా కాంట్రాస్ట్ ఇలా బార్డర్ కలర్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది. అండ్ రన్నింగ్ ఓకే అనుకుంటే రన్నింగ్ వేసినా కూడా చాలా నీట్గా ఉంటాయి శారీస్. ఇది పళ్ళు అండి. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మంచి కలర్స్లో వచ్చాయి శారీస్ అన్ని కూడా. అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చేసరికి జస్ట్ ఇలా రన్నింగ్ బార్డర్ ఉంటుంది అనమాట, ప్లెయిన్ వచ్చేసి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు త్రీ శారీస్ చూపించింది ఒక టైప్ అండి. ఇది వచ్చేసి బార్డర్ స్టైల్ వచ్చేసరికి జరీ బార్డర్ స్టైల్లో వస్తుంది అనమాట. Pure handloom sari. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మనకి డిజైన్ మారింది చూడండి. మంచి లైట్ పింక్ షేడ్ మీద స్కై బ్లూ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ అదే బ్లూ షేడ్ మనకి జరీ బార్డర్ వచ్చిందండి. ఇది కంచి కాటన్ శారీస్ అసలు ఎంత బాగుంటాయో చూసారా. మంచి డీసెంట్ కలర్స్, ఎక్కడ బ్లాక్ లేకుండా పూజలకి కానీ ఫెస్టివల్స్కి అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చండి. అండ్ వర్కింగ్ వాళ్ళకి కూడా ఈవెంట్స్ ఉన్నప్పుడు ఈ కట్టుకెళ్తే మనకు కూడా ఈవినింగ్ వరకు చికాకు లేకుండా ఎంత బాగుంటాయో. ప్యూర్ కాటన్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళులో వర్క్ కూడా చూసారా, మనకి బార్డర్ అంతా కూడా ఇలాగా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు అంతా కూడా ఈ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్తో థ్రెడ్ అండి, ఇది బ్లాక్ కాదు. సో చూడండి, ఇది పళ్ళు, ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి ఇవన్నీ కూడా. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలాగ అక్కడక్కడ బుట్టి స్టైల్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్, ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నైంటీ సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వచ్చింది కాబట్టి అండ్ వర్క్ కూడా కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక వన్ హండ్రెడ్ ఎక్స్ట్రా అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సేమ్ అదే డిజైన్లో ఎల్లో కలర్ అండి. అసలు నాకు ఎల్లోకి అయితే ఎంతమంది అంటే ఎల్లోస్ ఎంతమంది అడుగుతారో చూడండి. మంచి లెమన్ ఎల్లోలో కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కొంచెం రెడిష్ బార్డర్లో జెరీ బార్డర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా అక్కడక్కడ స్కై బ్లూ కలర్తో ఇదంతా కూడా వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇందాక చూపించిన శారీ డిజైన్ అండి. మనకి ఎడ్జ్ వర్క్ ఇట్లా ఇదంతా కూడా వర్క్ ఉంటుంది. ఇది మంచి అమ్మాయి బొమ్మల డిజైన్ అండి. ఈ వర్క్ వచ్చేసి ఎంత క్లాస్గా ఉందో శారీ కలర్ కానీ వర్క్ కానీ. అండ్ శారీ అంతా కూడా మనకి బుటీస్ వస్తాయి. ఇదిగోండి ఇది శారీ.
కలర్స్ అన్నీ కూడా డీసెంట్ కలర్స్ అనమాట. అండ్ ఇది blouse, plain running blouse. So sari price వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్ అండి. నేను కట్టుకున్న శారీ షేడ్లో ఇంకొంచెం వేరే పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. ఇది కూడా ఎంత బాగుంటుందో కలర్ అయితే. పిస్తా గ్రీన్కి వైలెట్ కలర్తో ఇలాగా జరీ బార్డర్ అనమాట. అండ్ అక్కడక్కడ ఇలాగా వర్క్ అండి, స్కై బ్లూ కలర్తో వర్క్ వచ్చి. అండ్ ఇది పళ్ళు చూడండి, ఇది పళ్ళు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా ఉందన్నమాట. పిస్తా గ్రీన్కి వైలెట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కావాలంటే ఇట్లా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, లేకపోతే ఇట్లా ప్లెయిన్ అయినా కుట్టించేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలాగా బుటీ స్టైల్లో వచ్చిందండి. మొత్తం కూడా వర్క్ అనమాట. అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్, ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి అసలు ఎంత బాగుందో, కంచి కాటన్ మీద. ఇది కూడా ఇదంతా కూడా మీరు ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదండి, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మీకు అలా బార్డర్లో ఆ ఫ్లవర్ కానీ, ఇక్కడ మధ్య మధ్యలో బుటీస్ కానీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ శారీలో మనకి ఇలాగ స్ట్రైప్స్ వచ్చినాయి అండి, ఇలాగా లైన్స్ ఉన్నాయన్నమాట. మంచి టమాటో పింక్ షేడ్ అండి ఇది వచ్చేసి. టమాటో పింక్కి బార్డర్ వచ్చేసి ఇట్లాగా గ్యాప్ బార్డర్ లాగా వచ్చి, బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ అనమాట. ఎంత నీట్గా ఉందో బార్డర్ కూడా. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వర్క్ కూడా ఎక్కువ వచ్చింది. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఎక్కడా మీకు సిల్క్ మిక్స్డ్ ఉండదు, అసలు కడితే ఆ ఫీలే వేరనమాట. ఇది పళ్ళు అండి, స్ట్రైప్స్ వస్తాయి పళ్ళుకి వచ్చేసరికి. అండ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ అనమాట. ఇదిగోండి నైంటీ సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటుంది. ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ ఇది కంటిన్యూ అయ్యిద్ది అనమాట. Pure handloom sari, pure cotton అనమాట. కలర్ కానీ ఈ కాంట్రాస్ట్ వచ్చిన ఇది కూడా కల్నేత షేడ్ వచ్చింది. ఎంత బాగుందో కాంబినేషన్ కానీ. సో చూడండి ఈ కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి కొంచెం వర్క్ ఎక్కువ ఉంది అండ్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి మనకు ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట. సో చూసుకోండి, ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Nineteen hundred rupees free shipping. అసలు ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా అసలు ఎక్కడా ఉండదండి. అసలు నార్మల్ ప్లెయిన్సే కంచి కాటన్ అంటే టూ థౌజండ్ అబౌవ్ ఉంటాయి. నేను ఫస్ట్ టైం పెడుతున్నా, అది రీజనబుల్గా ఇద్దామని అనుకుంటున్నానండి శ్రావణ మాసానికి. సో చూసుకోండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత క్లా షేడ్ మీద ఫ్లవర్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
ఉందో, సీ గ్రీన్
అసలు ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి చిన్న టెంపుల్ బార్డర్ వచ్చి థ్రెడ్ బార్డర్స్ అండి. ఇదిగోండి శారీస్ కూడా ఎంత బాగుంటాయో.
సింగిల్ లేయర్ వేసుకున్నా నీట్గా ఉంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ అయితే. ఈ శారీ కలర్ బాగుంది అండ్ వర్క్ కూడా చాలా బాగుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. అసలు దేనికి దానికి అండి, ఇది అది అని లేదు. సో ఏదన్నా అయిపోతే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఏదైనా లేట్గా చూసి మీరు వీడియో లేట్గా చూసి ఆర్డర్ చేసుకోవడం లేట్ అయ్యి ఏదైనా కలర్ మీకు నచ్చిన కలర్ అయిపోతే ఏది అవైలబుల్గా ఉన్నా అది తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రైస్కి అయితే రాదనమాట. సో చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. పళ్ళులో ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్. కొంచెం కల్నేత షేడ్ మిక్స్ అయ్యిద్దండి, మెరూన్ అండ్ కొంచెం బ్లూ షేడ్ మిక్స్డ్ షేడ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ కంటిన్యూ అయ్యిద్ది బ్లౌజ్కి. అండ్ ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, ఇటు ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మంచి లావెండర్ షేడ్ మీద హాఫ్ వైట్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి కింద చూడండి ఇలా బార్డర్ స్టైల్లో ఇదంతా కూడా వర్క్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ అనమాట. లావెండర్ షేడ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, మ్యాంగో ఎల్లో కలర్తో ఇలా స్ట్రైప్స్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు, ప్రతి శారీకి ఇలా టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పింక్ అండ్ మ్యాంగో ఎల్లో కల్నేత వచ్చిందండి. ఇది కాంట్రాస్ట్ అనమాట. ఎంత బాగుందో ఈ షేడ్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి శారీ అంతా కూడా ఇలాగా లైన్స్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్తో థ్రెడ్ బార్డర్ అండి. అండ్ శారీ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ అనమాట. ఇదంతా కూడా ఇదిగోండి బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది మీకు, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీనే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి, ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్ పళ్ళు వచ్చిందనమాట. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి green and blue colour combination. ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు, ఎంత బాగుందో. ప్యూర్ కాటన్ అండి, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్కి
ఇట్లా బార్డర్ వచ్చేసి కొంచెం బ్లూ షేడ్లో వచ్చి టెంపుల్ డిజైన్ ఉందన్నమాట. అండ్ శారీకి అక్కడక్కడ ఇలా వర్క్ చూడండి, లావెండర్ షేడ్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. అండ్ బార్డర్లో ఇలాగా లీఫ్ మ్యాంగో డిజైన్ అనమాట. ఇదిగోండి బార్డర్ అంతా కూడా అలాగా చిన్న మ్యాంగో డిజైన్. వర్క్ కూడా ఎంత అందంగా ఉన్నాయో అండి శారీస్ అయితే. ఇది అది అని కాదు, ప్రతిదీ బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ షేడ్లో కల్నేత్ అండి. బ్లౌజెస్ అన్నీ కూడా ఈ కలర్స్ చెప్పడానికి కూడా నాకు తెలియట్లా. సో యాజ్ it is వీడియోలో చూసే కలర్సే అనమాట, సేమ్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ షేడ్లో ఉందన్నమాట, కల్నేత్ వచ్చి. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో అస్సలు ఆలోచించకుండా తీసుకోండి శారీస్ అయితే, ప్యూర్ హ్యాండ్లూమ్స్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్లో ఉందండి, గంధం కలర్ అనమాట. దాని మీద ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ శారీలో ఇలాగా మనకి స్ట్రైప్స్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కొంచెం లైట్ షేడ్లో ఉందండి, లైట్ గ్రీనిష్ షేడ్ అనమాట. శారీ వచ్చేసి ఎల్లో కలర్, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కంచి కాటన్లోనే ఇంకో వెరైటీ అనమాట, ఇంకో స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది అనమాట. జరీ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్తో ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ వచ్చి ఈ పైన అంతా చిన్న బుట్టి వచ్చి కింద ఇలా సర్కిల్ లాగా వచ్చి చిన్న ప్యారెట్ డిజైన్ అండి, బర్డ్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా ప్రతిదీ హ్యాండ్ మేడ్ అండి, ప్రతిదీ వర్కే అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి లైట్ గ్రీన్ షేడే కొంచెం లైట్ కలర్లో వచ్చింది. అండ్ బార్డర్ సేమ్ బార్డర్ మనకి కంటిన్యూ అయ్యిద్ది అనమాట. పింక్ కలర్తో బార్డర్ ఉంది. ఇదిగోండి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంటుందో, బ్లౌజ్ పడితే ఇది తెలిసిద్దండి, మంచి కాంబినేషన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి డార్క్ వైన్ షేడ్ అండి, మెజంతా కలర్ అనమాట. ఎంత బాగుంటుందో ఈ కలర్ కూడా కడితే మంచి బ్రైట్ షేడ్. సేమ్ అదే డిజైన్ అండి. పైన వచ్చేసి బుటీ స్టైల్లో చిన్న వర్క్ ఉంటుంది అనమాట. అండ్ కింద అంతా కూడా ఇలా బర్డ్ డిజైన్. బార్డర్ వచ్చేసి మనకి జెరీ బార్డర్ అనమాట, టెంపుల్ స్టైల్లో జెరీ బార్డర్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, ఆనియన్ పింక్ షేడ్లో పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. అసలు బ్లౌజెస్ అన్నీ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్లో ఎంత బాగున్నాయో కాంట్రాస్ట్ వచ్చి. సో చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో, ఎంత బ్రైట్ షేడో. దీని గురించి కూడా నేను స్పెషల్గా చెప్పక్కర్లా, సేమ్ డిజైన్ అనమాట. టెంపుల్ బార్డర్, జరీ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా dark navy blue colour. And ఇది పళ్ళు, పల్లూస్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వీటికి లైట్ షేడ్లో వచ్చినాయి అండి. అంటే శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో కొంచెం లైట్ షేడ్ పళ్ళు వచ్చి సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగుంటాయో కడితే మట్టుకి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ లెమన్ ఎల్లో షేడ్ అనమాట. శనగపిండి కలర్ అంటారు చూడండి, ఆ కాంబినేషన్ అనమాట. దానిపైన ఇదంతా కూడా మీకు కనిపించేదంతా కూడా ఎంబ్రాయిడరీనే అండి, ఎక్కడా కూడా ప్రింట్ కాదు, మొత్తం ఎంబ్రాయిడరీ. అండ్ బార్డర్ వచ్చేసి పీచ్ కలర్తో థ్రెడ్ బార్డర్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ వల్ల మీకు షేడ్ మారింది. శారీ అంతా కూడా ఈ కలర్ అండి, ఇది చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీచ్లో ఇలా లైన్స్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇదిగోండి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చి థ్రెడ్ బార్డర్ ఉంటుంది. ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగోండి కాంబినేషన్ బాగుంది. శారీలో ఉన్న వర్క్ కానీ అన్నీ మీకు కలెక్షన్కి ఒకటి తీసుకోవచ్చు, ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నట్టున్నాయి. అంటే వర్క్ డిజైన్ మారిన ఇలా బార్డర్ స్టైల్ ఇలా ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి టోటల్ వీడియోలో. సో మీకు మీరు కాటన్ లవర్స్ అయితే, హ్యాండ్లూమ్ లవర్స్ అయితే వెరైటీకి ఒకటి తీసుకోవచ్చండి, ఎందుకంటే ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రావు. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందలు మాత్రమే. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, లైట్ బేబీ పింక్ షేడ్ అనమాట. హాఫ్ వైట్ కూడా కాదండి, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్, దానిపైన పింక్ కలర్తో ఇట్లా వర్క్ అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ ఎంత నీట్గా, అసలు ఈ ఎంబ్రాయిడరీ కూడా మనకి వెయిట్ అనిపించదు, మిషన్ వర్క్ అనమాట. ఎంత బాగుంటుందో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. అండ్ ఇది పళ్ళు, ఎంత డీసెంట్గా ఉంటాయో కలర్స్ అయితే. ఇది పళ్ళు and contrast yellow colour blouse వచ్చింది. అసలు ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. సో చూడండి ఎంత బాగుందో. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ షేడ్ అండి, ఎంత బాగుందో, పేస్టల్ షేడ్ అనమాట, సీ గ్రీన్ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అనమాట. ఎంత నీట్గా ఉందో శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుకి వచ్చేసరికి ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో పింక్ షేడ్ ఉంది కాబట్టి అదే magenta colour, magenta colour blouse. ఇదిగోండి ఇది బ్లౌజ్. కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట, కంచి కాటన్ శారీస్. సో మీరు షాప్కి వెళ్ళే పని లేకుండా చక్కగా శ్రావణ మాసానికి మన ఛానల్లో పర్చేస్ చేసుకోవచ్చండి. అస్సలు బ్లాక్ లేకుండా కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, ఎల్లోస్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
సో ఇప్పుడు వచ్చేది ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతురుని చేసే ఫంక్షన్స్ కానీ పెళ్లి కొడుకుని చేసే ఫంక్షన్స్ కానీ ఇలాంటివి కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటాయండి. సో హల్దీకి కూడా ఎల్లోస్ ఉన్నాయి చూసుకోండి, అండ్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. అసలు కలర్స్ అన్నీ అసలు ఎంత బాగున్నాయో. మెయిన్ ఇవి యూనిక్ అండి. అంటే వర్క్ అసలు చిన్న వర్క్ పడితేనే బ్లౌజ్ మీద ఎంత డిఫరెంట్ లుక్ వచ్చిద్దో, ఎంత లుక్ చేంజ్ అయిపోద్దో. అలాంటి శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇంకా మీరే ఆలోచించండి కడితే ఎంత బాగుంటాయో శారీస్. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకుని అసలు లేట్ చేయొద్దు. అండ్ ప్రైస్ అయితే మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఈ ప్రైస్కి అయితే బయట ఎక్కడా రావు. సో మీరు ప్రైస్ గురించి ఆలోచించక్కర్లేదు. నచ్చిన కలర్ అసలు ఇంకో ఆలోచన లేకుండా బుక్ చేసేసుకోండి. సో అస్సలు లేట్ చేయొద్దు, త్వరగా ఆర్డర్ చేసుకోండి నచ్చిన శారీ. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఇంకా ఎంతో రాబోతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.